ఆషాఢమాసం, ఆషాఢ అంటే శుభాకాంక్షలు, శుభప్రదం అని అర్థం అనమాట. ఆషాఢ మాసం తెలుగు నెలల్లో నాలుగవది. ఈ నెలలో వర్షాలు బాగా కురుస్తాయి కాబట్టి వ్యవసాయానికి కూడా ఇది మంచిదనమాట. పౌర్ణమి రోజున పూర్వాషాఢ నక్షత్రంలో చంద్రుడు కలిసి ఉంటాడు కాబట్టి ఆషాఢ మాసం అయింది. ప్రతి నెలలో కూడా పౌర్ణమి రోజు నాడు ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నెలలో అదే పేరు అనమాట. ఇప్పుడు పూర్వాషాఢ ఉంది కాబట్టి ఇప్పుడు ఆషాఢ మాసం అయింది. శ్రవణ నక్షత్రం ఉంటే శ్రావణ మాసం అవుతుంది, అట్లా అనమాట. ఆషాఢంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని అంటుంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు విష్ణువు పాలకడలపై యోగ నిద్రలోకి వెళ్తాడు. దాన్ని తొలి ఏకాదశి అంటారు. అది జూలై ఆరో తారీఖున వస్తుంది. వ్యాసుడు జన్మించిన రోజు, వేదాల్ని నాలుగు భాగాలుగా చేసిన రోజు కూడా ఆషాఢ శుద్ధ పౌర్ణమి. దానిని గురు పౌర్ణమి అని కూడా అంటారు. అది జూలై పదవ తారీఖున వస్తుంది. జగన్నాథ రథయాత్ర కూడా ఆషాఢ మాసం ఇరవై ఏడవ తారీఖున ఉన్నది, మనం చూడవచ్చు. కొన్ని శుభకార్యాలకి మంచిది కాకపోయినా ఈ ఆషాఢ మాసం ఆధ్యాత్మిక మాసం. యాగాలు, యజ్ఞాలు, పూజలు, వ్రతాలు చేయటానికి ఇది మంచి మాసం. ముఖ్యంగా వివాహాలు మాత్రం జరగవు. ఎందుకో రేపు షార్ట్లో చూడండి.